Vijayawada లో మరమ్మతులకు నోచుకోని రహదారులు.
ఈ రోడ్డుని మరి ఎందుకు తవ్వుతారో తెలియదు, ఎందుకు పూడుస్తారో తెలియదు. ప్రతిసారి వేయడము, వేసిన 10 రోజుల్లో రోడ్డు నాశనం అయిపోవడం.
పశ్చిమ నియోజకవర్గం కబేళా సెంటర్ వద్ద అధ్వాన్న పరిస్థితి.
ఆ వేసిన కాంట్రాక్టర్ని కనీసం అడగడానికి మరి మన అధికారులకు నోరు లేదో, లేకపోతే ఆయన అడిగితే భయమో తెలియదు.
వర్షం వచ్చిందంటే చాలు నరకమే అంటున్న నగరవాసులు.
బ్రేక్లు వేసినప్పుడు పడిపోతాము, చాలా ప్రమాదాలు వస్తాయి, చాలా గుంటలు ఉన్నాయి కూడా.
రోడ్ల మధ్యలో కూడా మేము సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని రోడ్లు వేసుకున్నాం అందరం. అవి మళ్ళీ పోతున్నాయి. అవి
లబోదిబోమంటున్న ద్విచక్ర వాహనదారులు.
ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 5 సార్లు బ్రేక్ అయి పడిపోయాం. ఒక్కొక్క గోతి ఎంత వరకు ఉందంటే మోకాలు అంత లోతుంది.
నూతన ఎమ్మెల్యే సుజనా చౌదరి అయినా స్పందించాలంటున్న స్థానికులు.
సుజనా చౌదరి గారు, మీరు ఒకసారి స్పందించి వచ్చి చూసి మాకు రోడ్లు సరి చేపించి బాగు చేపించాలని మేము ప్రజలు మిమ్మల్ని అడుగుతున్నాము.
నిత్యం భారీ వాహనాలు తిరుగుతూ ఉంటాయి ఈ రోడ్డు పైన. ఈ రోడ్డుని మరి ఎందుకు తవ్వుతారో తెలియదు, ఎందుకు పూడుస్తారో తెలియదు. ప్రతిసారి వేయడము, వేసిన 10 రోజుల్లో రోడ్డు నాశనం అయిపోవడం. ఇక మరి ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు కబేలాకి మున్సిపల్ అధికారులు వస్తూ ఉంటారు. మరి మిగతా ఇతర అధికారులు అందరూ ఇప్పుడు ఆ బైపాస్ కి ఆల్టర్నేటివ్ రోడ్డు ఇది, ఈ రోడ్డునే ఎంత దరిద్రంగా ఉంచారు ఏంటి అని అంటే దాన్ని పట్టించుకునే నాదుడు లేడు. ఆ వేసిన కాంట్రాక్టర్ని కనీసం అడగడానికి మరి మన అధికారులకి నోరు లేదో, లేకపోతే ఆయన అడిగితే భయమో తెలీదు. ఈ తెలియని పరిస్థితుల్లో ఈ రోడ్డుని ఈ రకంగా ఇంత అధ్వానమైన పరిస్థితిలో ఉంచుతున్నారు. ఇప్పటికైనా సరే మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు మేల్కొని ఈ రోడ్డు వేయించి ప్రజలను జాగ్రత్తగా చూసుకుంటారని ఆశిస్తా ఉన్నాము. వీళ్ళు అడుగులకు మడుగులు ఒత్తుతూ ఒత్తాసు పలుకుతారేమో చూడాలి. నెల రోజుల్లో రోడ్డు పాడైపోవడం అనేది మరి మన కబేలా రోడ్డునే చూస్తా ఉన్నాం. మన vijayawadaలో చాలా రోడ్లు ఉన్నాయి. నెల రోజుల్లో మరి కబేలా రోడ్డు ఒకటే పాడైపోతుంది. మరి అది పాడైపోతుందంటే వేసిన కాంట్రాక్టర్ గారికి తెలియాలి, అది వేయించిన మున్సిపల్ శాఖ వాళ్ళకి తెలియాలి. మరి ఏదన్నా వాళ్ళు మాట్లాడితే ఉపయోగం ఉంటుంది అనేది మాకు తెలిసినంత వరకు మేము అనుకున్నాము. సార్, ఈ యాక్చువల్గా ఈ రోడ్డు వేసి 4-5 నెలలు అయింది సార్. వెయ్యంగానే మున్సిపల్ శాఖ వాళ్ళు వచ్చి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కోసం తవ్వారు. వాళ్ళు ఒక 2 నెలలు ఇబ్బంది పెట్టారు, అసలు రోడ్డునే బ్లాక్ చేశారు. తర్వాత రోడ్డు క్లియర్ చేశారు. క్లియర్ చేసినప్పుడు కాంట్రాక్టర్ వచ్చి రోడ్డు వేసాడు. వేసినప్పుడే నాసిరకమైన రోడ్డు వేసాడు. అది ఆగదని మనం అనుకున్నాము. ఒక్క వర్షానికి రోడ్డు ఇలాగ అయిపోతే మరి ఆయన బిల్లులు వీళ్ళు ఎట్లా ఇచ్చి ఉంటారు సార్? వీళ్ళు ఏం తీసుకోకుండా, వీళ్ళు ఏమీ లేకుండా వీళ్ళు మరి మున్సిపల్ శాఖ అధికారులు మరి కనీసం ఒక మిగతా రోడ్లు చూసైనా ఈ రోడ్డు పరిస్థితి ఏంటో అంచనా వేసుకోవాలిగా. మరి లేదు అని అంటే మరి ఏం జరిగిందో తెలుసుకోవాలి సార్. ఇది మున్సిపల్ శాఖ అధికారులకే తెలియాలా, వేసిన కాంట్రాక్టర్కే తెలియాలి దాంట్లో ఉన్న మర్మం ఏంటో.
చిన్న గొయ్యి ఉంటే వారు వస్తున్నారని చెప్పేసి వెంటనే పూర్తి చేశారు మున్సిపాలిటీ వాళ్ళు. కానీ అయితే ఈ రోడ్డు కూడా వేస్తే బాగుంటది. అంతేగాని వెహికల్స్ చాలా తిరుగుతున్నాయి. ఈ ఔటర్ రింగ్ రోడ్డు ఎప్పుడు తయారవుద్దో ఏమో కానీ ఈ వెహికల్స్ వల్ల పెద్ద ఇబ్బందిగా ఉంది మాకు. ఎందుకంటే ఇసుక వల్ల పెద్ద పెద్ద రాళ్ళు వేసుకొని అవి ఎప్పుడు మీద పడిపోతాయో అని చెప్పేసి బండి పక్కన రావాలంటే చాలా భయంగా ఉంది.
ఆయన ఏమైనా చెప్పాలనుకుంటున్నారా ఇక్కడ కూడా రోడ్లు బాగు చేయాలి?
అవును, మరి అదేగా నేను రిక్వెస్ట్ చేసేది. ఇప్పుడు ఇది వర్షం పడడం వల్ల ఆ పచ్చి తారుతో వేయడం వల్ల మొత్తం ఊడిపోయి గోతులు గోతులు పడిపోయి అసలు వెళ్ళడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. దయచేసి దాన్ని మరమ్మతు చేస్తారో మరి ఏం చేస్తారో, కొత్తగా రోడ్డు వేయాలంటే కష్టం కనుక మరమ్మతులు చేసి గోతులన్నా పూడిస్తే మేము ఆనందంగా తిరగగలం ఇటు పక్క.
ఎమ్మెల్యే గారు సుజనా చౌదరి గారు, దయచేసి ఇట్లా వర్షానికి రోడ్లు ఇట్లాగా ఇదవుతున్నాయి, జనాల గురించి మీరు ఒకసారి స్పందించి వచ్చి చూసి మాకు రోడ్లు సరి చేపించి బాగు చేపించాలని మేము ప్రజలు మిమ్మల్ని అడుగుతున్నాము.
ఏమండి ఇవాళ కాదండి, మేము ఎప్పటి నుంచో ఇబ్బంది పడతానే ఉన్నాం. ఆల్రెడీ పంచాయతీ వాళ్ళకి, గొల్లపూడి పంచాయతీ వాళ్ళకి డబ్బులు కూడా కట్టాం మార్చిన అని. 1/4 కట్టి కూడా 10 ఏళ్ళు అయిపోయింది. కొన్ని కాలువలు వేసి వదిలేశారు, సరిపోయిన మీరు ఇచ్చిన డబ్బులు అని చెప్పి. జన్మభూమి కార్యక్రమంలో కట్టాం పాత గవర్నమెంట్ ఉన్నప్పుడు. అది సార్, రోడ్ల మధ్యలో కూడా మేము సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని రోడ్లు వేసుకున్నాం అందరం.
ఇప్పటి వరకు
అవి మళ్ళీ పోతున్నాయి. అవి ఎవరు రాలేదు, ఎవరు రాలేదండి, ఎవరు రారండి.
ఎవరు రాలేదు ఇప్పుడు? అధికారులు కానీ
పన్నులు కట్టించుకోవడానికి వస్తారు అంతే.
వర్షం వచ్చినప్పుడల్లా ఇదే పరిస్థితి.
వర్షం వచ్చినప్పుడల్లా ఇదే పరిస్థితి. రోడ్డు వర్షాకాలం అంతా రిపేర్, ముందర రిపేర్ చేయించుకోవడం, వర్షాకాలం రాగానే ఇదే పరిస్థితి.
ఈ రోడ్డు బాగోపోవడం వల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నామండి. కొత్తగా గెలిచిన గవర్నమెంట్ ఈ ఒకసారి ఈ రోడ్డును పరిశీలించి దీన్ని వీలైనంత తొందరలో బాగు చేస్తారని ఆశిస్తున్నాం.
కబేలా రోడ్డు అండి ఇది. గత నాకు తెలిసి నేను 5-6 సంవత్సరాల నుంచి ఈ రోడ్లో తిరుగుతూనే ఉన్నాను. ఈ రోడ్డు అయితే రిపేర్ జరిగింది ఏమీ లేదు. ఆ లోపలికి వెళ్తే మనకి అన్ని గుంతలు గుంతలుగా ఉన్నాయి. బండ్లు కూడా లోపలికి వెళ్ళేటప్పుడు నైట్ పూట చీకటి టైంలో కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. నీళ్లు కూడా పక్కన వెహికల్స్ వెళ్తేనే ఆ మీద నీళ్లు కూడా పడడం జరుగుతుంది. ఇది కొంచెం దయచేసి అధికారులు దృష్టిలో తీసుకెళ్లి రోడ్డును త్వరగా బాగు చేస్తారని కోరుకుంటున్నాము.
ఏం చెప్పమంటారు చెప్పండి సార్. ఇది ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 5 సార్లు బ్రేక్ అయి పడిపోయాం. ఒక్కొక్క గోతి ఎంత వరకు ఉందంటే మోకాలు అంత లోతుంది. కనీసం ఎవరన్నా పట్టించుకొని ఈ గోతులు సరిచేపించి చిన్న చిన్న మరమ్మతులు చేసినా పని చేసుకునే వాళ్ళు వెళ్ళడానికి రావడానికి ఇబ్బంది, అమ్మాయి వాళ్ళు పోవడానికి రావడానికి ఇబ్బంది, అన్ని రకాలుగానే ఇబ్బందిగానే ఉంది రోడ్డు ఇది. దయచేసి కొంచెం సరి చూసుకునే అధికారులు దయించి ఈ రోడ్డు కొంచెం క్లియర్ చేపించి మంచిగా చేస్తే బాగుంటుంది సార్.
రోడ్లు అంటే ఇప్పుడే కదా బాబు వచ్చింది కూడా. ఆ జగన్ ఉన్నప్పుడే ఏది చేసింది లేదు. ఇప్పుడు బాబు వస్తున్నాడుగా, చేస్తారండి, నిదానంగా చేస్తారు. కానీ కొద్దిగా ఇబ్బందిగానే ఉంది మాకు. బ్రేక్లు వేసినప్పుడు పడిపోతాము, చాలా ప్రమాదాలు వస్తాయి. చాలా గుంటలు ఉన్నాయి కూడా, గుంటలు కూడా పడిపోయాయి, చాలా ఇబ్బందిగా ఉంది.
గౌకున పిల్ల జల్ల వెళ్తా ఉంటారు. అంత పెద్ద పెద్ద గోతులు గౌకున నైట్ పగలైతే గౌకున చూసుకొని వెళ్ళొచ్చు, నైట్ టైం అయితే మళ్ళీ ఇబ్బంది పడాలి. అవి లారీల మూలనే బాగా ఇబ్బంది అయిపోయింది. ఆ లారీలు తిరగడం వలన ఇంకా ఎక్కువ హెవీ వెహికల్ అయిపోతాయి కదా, రోడ్లు ఆగట్లేదు అసలు. ఈ వర్షాకాలం అయితే ఇంకా ఆగదు, పెద్ద పెద్ద గుంటలు అయిపోయినాయి అసలు.
వర్షం వస్తే బాగా బురదండి, జారిపోతుంది. మేము తెల్లారగట్టిన 5, 6 పనులకి వెళ్తుంటాం. వెళ్తుంటే రోడ్డు మీద వెళ్ళాలంటే భయం వేస్తుంది. ఇగో చంకనేసుకొని పిల్లల్ని మెల్లగా తప్పడు అడుగులు వేసుకుంటూ వెళ్తున్నాం. కానూరు ఊరు చివర వస్తుంది ఇది.
అసలు రోడ్లంటే బండి వేసుకెళ్ళాలన్నా కష్టం, నడవాలన్నా ఇబ్బంది అయిపోతుంది. ఎవరు అసలు పట్టించుకునేవాళ్ళు లేరు అసలు. మేము ఇదంతా తిరిగి రావాలి, కానీ ఇట్లా వెళ్ళనివ్వరు అసలు మమ్మల్ని. కానీ తప్పదు కదా, వెళ్తున్నాం. అది వర్షం వస్తే ఇంకా బాగా వస్తే అసలు ఈ రోడ్లు కనిపించవు, కష్టం వెళ్ళాలంటే అన్నీ. ఇంకా అవతల రోడ్లు, ఇదే రోడ్డు ఇంక వెళ్ళాలంటే ఎవరికైనా అంతా వెళ్ళి రావాలంటే కష్టమే అసలు.
మరి అన్నీ అపార్ట్మెంట్లు అయిపోయినాయి. రోడ్డు అయితే బురద, రావటం కష్టంగా ఉంది. బాగా వర్షం వస్తే మురికి, మరి బురద మునిగిపోతుంది, నీళ్లు మునిగిపోతున్నాయి. అటు ఇటు వెళ్ళటం, ప్రయాణం చేయాలన్నా, నడవాలన్నా, బళ్ళు వెళ్ళాలన్నా, ఏ వెహికల్ వెళ్ళాలన్నా కానీ బాగా బురద, రోడ్డు సరిగ్గా లేదు.